తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. 12 పెట్టెలు 11 కోట్లు ఎలా, అసలు ఆ ఫామ్ హౌస్లోకి డబ్బులు ఎలా తరలించారు అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఈ నోట్ల కట్టలు అనేవి లిక్కర్ స్కామ్కు సంబంధించినవనే మీరు నమ్ముతున్నారా లేదా అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిన్న ఏదైతే పెద్ద సెన్సేషన్ అయిందో అక్కడ ఫామ్ హౌస్లో 11 కోట్ల రూపాయల నోట్ల కట్టలు దొరికినాయని చెప్పేసి, సో దీనికి సంబంధించి అనేక రకాలైన వార్తలు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యం ఏంటి అంటే రాజకీయ పార్టీలు ఎలా విడిపోయినాయో మీడియా కూడా అట్లాగే విడిపోయింది. సో ఒకళ్ళు చూస్తే ఇంకొకలాగా, ఇంకొకళ్ళు చూస్తే ఇంకొకలాగా చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే అసలు ప్రజలకు వాస్తవం ఏంటి అని చెప్పేసి తెలుసుకోవడం చాలా కష్టతర సాధ్యమైపోయింది. సో ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నేను సేకరించి ఈ వీడియో చేస్తున్నాను. సో అసలు వాస్తవం ఏంటి, ఇది తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, వైసీపీకి వ్యతిరేకంగా, ఇంకొకలాగా ఇంకొకలాగా అనేం కాదు, అసలు వాస్తవం ఏంటో తెలియాలి. అయితే మోస్ట్లీ వీళ్ళు చేస్తున్న తప్పులు వైసీపీకి వ్యతిరేకంగానే ఉంటాయి కదా, మరి వైసీపీ చేస్తున్న తప్పులను బట్టి ఇక దాన్ని బట్టి ప్రజలే అర్థం చేసుకుంటారు. అయితే ఇక్కడ ఈ యొక్క వీడియోలో వీళ్ళు నోట్ల కట్టలు ఏ ప్రకారంగా ఎలా చేశారు అనేది, అయితే మనం మామూలుగా మాట్లాడుకుంటే ఈ నోట్ల కట్టలు దొరికినప్పటి నుంచి కూడా సాక్షి మీడియాలో కావచ్చు, వైసీపీ అనుకూల మీడియాలో కావచ్చు, వాళ్ళు ప్రచారం చేస్తుంది ఏంటి అంటే, అదేంటి 11 కోట్లు 12 పెట్టెలు ఎలాగా అక్కడే దొరికిపోయారు కదా అని చెప్పేసి డిబేట్లు కూడా పెట్టుకుంటున్నారండోయ్. సో అందుగురించే మీకు పూర్తి క్లారిటీ అనేది ఖచ్చితంగా ఇస్తాను. ఎప్పుడైతే మొన్న 2024 ఎన్నికలలో ఓటమి చెందారో, ఓటమి చెందడం అంటే ఎప్పుడు తెలిసిందా విషయం? ఎన్నికల ఫలితాలు ఎప్పుడు వచ్చినాయండి? 2024 జూన్ 4వ తేదీన కౌంటింగ్ జరిగింది. తెలిసిపోయింది కదా ఎవరు గెలిచారో ఎవరు ఓడారని. ఇక వీళ్ళు జాగ్రత్త పడటం మొదలుపెట్టారు. ఏదైతే ఈ పురుషోత్తం వరుణ్ కుమార్ నిన్న ఆయన వాంగ్మూలం ఇచ్చిన తర్వాతే కదా ఈ కథ అంతా బయటకు వచ్చింది. ఈ వరుణ్ కుమార్కి నోట్ల కట్టలు ఎక్కడి నుంచి వచ్చాయి అని అంటే, ఈ కేసుకు సంబంధించిన దాంట్లో A1గా ఉన్నటువంటి రాజ్ కేసిరెడ్డి, ఆయన ప్రధాన అనుచరుడైనటువంటి బూనేటి చాణక్య, ఈ బూనేటి చాణక్య ఈ నోట్ల కట్టలని ఆ అట్ట పెట్టెల్లో పెట్టి ఈ యొక్క పురుషోత్తం వరుణ్ కుమార్కి అందచేయటం జరిగింది. అందజేసి ఆయనకి ఏం చెప్పారో తెలుసా? శంషాబాద్లోని వర్ధమాన ఇంజనీరింగ్ కాలేజ్ అని ఉంది. ఆ కాలేజ్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అంటే పరిపాలనా అధికారిగా పనిచేస్తున్న వ్యక్తి వినయ్ కుమార్ రెడ్డి అని ఉంటారు, ఆయనకి అప్పచెప్పండి అని చెప్పేసి ఈ రాజ్ కేసిరెడ్డి ప్రధాన అనుచరుడైనటువంటి చాణక్య వరుణ్ కుమార్కి టాస్క్ అప్పచెప్పారు. సో వరుణ్ కుమార్ ఆ యొక్క బాక్సులన్నీ తీసుకొని ఈ వర్ధమాన ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ మరలా ఏంటి, ఈ చాణక్య ఇంకో హింట్ ఇచ్చాడు వరుణ్ కుమార్కి. ఏమని, ఇందులో డబ్బులున్న సంగతి మాత్రం ఆ యొక్క అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అయినటువంటి వినయ్ కుమార్ రెడ్డితో మాత్రం చెప్పొద్దు, ఏదో రాజ్ కేసిరెడ్డి చాణక్య ఆఫీస్కి సంబంధించిన డాక్యుమెంట్స్ మాత్రమే ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. సో అది మాత్రమే చెప్పు అని చెప్పేసి అక్కడ చెప్పమన్నారు. సో అందులో డబ్బు ఉన్నట్లుగా ఆ వినయ్ కుమార్ రెడ్డికి కూడా తెలియదు, అంటే ఆ వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజ్ ఏవో అయినటువంటి ఆయనకి తెలియదు. తెలిస్తే ఆయన ఎంత కొంత నొక్కేసేవాడో, మరి ఇంకోటో ఇంకోటో భయపడతారో టెన్షన్ పడతారని చెప్పొద్దు అన్నారు, ఏదో వాటెవర్ అలా జరిగింది. జరిగిన తర్వాత ఈ ఈ వరుణ్ కుమార్ అక్కడికి వెళ్ళి ఈ విధంగా చెప్పి, ఇదిగో ఫలానా చాణక్య పంపించారండి రాజకేశ్ రెడ్డి తాలూకా, ఈ విధంగా ఈ బాక్సుల్ని పెట్టమన్నారు, ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ మారిపోయింది కదా, ఈ ఆఫీస్కి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అని చెప్పి చెప్పారు. సో దాన్ని మీ కాలేజీలో పెట్టమన్నారు అని అంటే వినయ్ కుమార్ రెడ్డి ఏం చేశారంటే, ఇక్కడ వద్దులే, ఫామ్ హౌస్ ఒకటి ఉంది, ఆ ఫామ్ హౌస్లో గోడౌన్ ఒకటి ఖాళీగా ఉంది, అక్కడ పెట్టు అని చెప్పేసి ఆయన చెప్పారు. సో ఇక్కడ చూడండి, సో ఆ వినయ్ కుమార్ రెడ్డి ఆ ఫామ్ హౌస్కి వెళ్ళి ఆ గోడౌన్లో పెట్టడం జరిగింది. 2024 ఆగస్టులో సిఐడి, అప్పటి సిఐడి ఈ వరుణ్ కుమార్ని పిలిచారు. దేనికి? విచారణ కోసం పిలిచారు. పిలిస్తే ఆయన అప్పుడు అసలు ఏమి నోరు తెరిచి ఆన్సర్ చెప్పిందిలో జరిగింది లేదు. సో దాని తర్వాత ఏం జరిగింది, ఇక అబ్బో లాభం లేదనుకున్నారేమో. ఈ కేసుకు సంబంధించిన అంశం ఫిబ్రవరి 5వ తేదీన, అంటే మొన్న ఫిబ్రవరి 5వ తేదీన ఎప్పుడైతే సిట్కి అప్పచెప్పారో ఇక ఖచ్చితంగా దీనికి సంబంధించిన వ్యవహారం బయటపడేలాగా ఉంది అని చెప్పేసి ఈ వరుణ్ కుమార్ అనే వ్యక్తిని ఇమ్మీడియట్గా దుబాయ్ పంపించేశారు రాజ్ కేసిరెడ్డి. అతనికి కావాల్సిన ఫ్లైట్ ఎక్స్పెన్సెస్ ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా ఆయనే భరాయించి రాజ్ కేసిరెడ్డి ఆయన అక్కడ పంపించారు. పంపించిన తర్వాత ఈ వరుణ్ కుమార్ పైన రెడ్ కార్నర్ నోటీసెస్ అనేవి ఇష్యూ చేయబోతున్నారు అని చెప్పేసి ఎప్పుడైతే వార్తలు వచ్చినాయో ఇక మనోడికి కోసాలు కదిలిపోయినాయి. ఇక లాభం లేదు, అయిపోయింది మన సినిమా, ఎక్కడున్నా సరే ఖచ్చితంగా పట్టుకెళ్ళిపోతారు, దాంట్లో డౌటే లేదు అని చెప్పేసి తనంతటికి తాను దుబాయ్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు ఈ యొక్క విషయాలను తెలియజేశారు. ఇప్పుడు అసలు కథ ఉంది. ఇక్కడ ఈ 12 పెట్టెలేంటి, 11 కోట్లేంటి, ఇది పెద్ద డిబేట్ అయిపోయింది కదా సాక్షి మీడియాలో కూడా. ఎందుకంటే ఇక్కడ దొరికిపోయారు కదా, ఒక్కొక్క ప్యాకెట్ కోటి రూపాయలు అయినప్పుడు ఒక్కొక్క బాక్స్లో కోటి రూపాయలు పెట్టినప్పుడు 12 పెట్టెలు ఎలా ఉంటాయి అని చెప్పేసి. సో ఇక్కడ ఒక లింక్ ఉంది. వీళ్ళు 10 బాక్సుల్లో కోటి రూపాయల చొప్పున ప్యాక్ చేశారు. ఆ తర్వాత మిగతా 2 బాక్సులు 70 లక్షల రూపాయల కట్టలు ఒక బాక్సులో, 30 లక్షల రూపాయలు ఒక బాక్సులో. ఇదంతా ఎలా తెలుసు ఏంటి అని చెప్పేసి అనుకుంటే మనం సేకరించిన సమాచారం మేరకు అక్కడ ఎప్పుడైతే డబ్బులు దొరుకుతున్నాయని చెప్పేసి, లేకపోతే అక్కడ డబ్బులు పెట్టారని చెప్పేసి ఇక్కడ వాంగ్మూలం చెప్పారో, వీళ్ళు కౌంటింగ్ మెషిన్స్ రెండింటిని పట్టుకెళ్ళారండి.
ఆ కౌంటింగ్ మెషిన్స్ రెండింటిని పట్టుకెళ్ళిన తర్వాత ఎప్పుడైతే SIT అధికారులు అక్కడ ఎంటర్ అవుతున్నారు అని చెప్పేసి వీళ్ళు సీసీ క్యామ్ ఉంటుంది కదా, ఎంట్రన్స్లో చూశారో ఇమీడియట్గా ఆ బ్యాక్ ఎండ్ నుంచి డబ్బులు కొన్ని బాక్సులు తప్పించే ప్రయత్నం ఇవన్నీ కూడా అనేక రకాలుగా జరిగినాయి. సో వీళ్ళు దాచిన డబ్బులు కూడా ఎట్లా పెట్టారో తెలుసా? ఓ ప్రక్కన వేస్ట్ చెత్త గిత్త అదంతా పడేసి, ఇంకోసారి టైం పాడైపోయిన చెక్కలు అవన్నీ పెట్టేసి వాటి కింద ఉందండి. వాటి కింద ఉంటే వీళ్ళు ఎతికేసరికి షాక్, అంటే జనరల్గా ఎవరు కూడా ఊహించరు అక్కడ డబ్బులు పెడతారు అని చెప్పేసి. ఆ ప్రకారంగా ముందుగా ఈ SIT అధికారులు దొరికింది 5 బాక్సులే. ఈ కౌంటింగ్ చేస్తా ఇంకా అటు ఇటు సెర్చ్ చేస్తూ ఉంటే ఆ మిగిలిన డబ్బులు కూడా దొరికినాయి. సో 10 బాక్సుల్లో కోటి రూపాయల చొప్పున 10 కోట్లు, ఇక ఆ తర్వాత కోటి రూపాయలని ఈ 70 లక్షల రూపాయలు, 30 లక్షల రూపాయలు. ఇప్పుడు మీకు అనుమానం రావచ్చు, అదేంటి ఇవన్నీ కోటి కోటి రూపాయలు పెట్టినప్పుడు 11 బాక్సులే పెట్టొచ్చు కదా అని చెప్పేసి. అయితే ఇందాక మీకు చెప్పాను చూసారా, సదరు వినయ్ కుమార్ రెడ్డికి, అంటే ఏవోగా ఉన్న వినయ్ కుమార్ రెడ్డికి ఆ విషయం చెప్పొద్దు, ఏవి డాక్యుమెంట్స్ అని చెప్పేసి. సో కొన్ని పత్రాలని ఈ 2 బాక్సుల్లో ఓ 70 లక్షల రూపాయలు ఉన్న దాంట్లో కావచ్చు, 30 లక్షల రూపాయలు ఉన్న దాంట్లో కావచ్చు, ఆ డాక్యుమెంట్స్ అనే వాటిని పైన పెట్టి ఆ ప్రకారంగా ప్యాక్ చేయడం జరిగింది. సో ఉదాహరణకు ఒక బాక్స్ చూస్తారు, రెండో బాక్స్ చూస్తారు, ఇంకా ఇంకేముంది, అన్ని బాక్సులు డాక్యుమెంట్స్ ఉంటాయి కదా. ఇవన్నీ తెలివితేటలు అనమాట. సో అంటే ఎవరిని నమ్మడానికి లేదు, డబ్బు దాని పవర్ అలాంటిది. సో ఇప్పుడు మనం ఎవరి దగ్గర అయితే డబ్బులు పెడుతున్నామో అతనికి కూడా తెలియకుండా దాస్తున్నాం అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి డబ్బుకున్న పవర్. సో వీళ్ళు ఎక్కడ ఏమీ కూడా లీక్ అవ్వకూడదు అని పక్కా పకడ్బందీగా, ఎక్కడ శంషాబాదు, ఎక్కడ వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీ, ఈ ప్రకారంగా డబ్బులు దాచేశారు. సో ఈ ప్రకారంగా వీళ్ళంతా చేసి ఇవాళ ఎహే డబ్బులు దొరికినా కూడా లేదు లేదు అవి మావి కాదు, మాకు సంబంధం లేదు అనే దీన్ని చెప్పడానికి పక్కన పెట్టేసి 12 కట్టలంట, సారీ 12 బాక్సులంట, 11 కోట్లంట, ఎలా ఉంటుంది? ఇదిగో ఇదంతా చూసారా మ్యానిపులేటింగ్. ఏం మ్యానిపులేటింగు? అక్కడ డబ్బులు అన్నమాట వాస్తవం కాదా? కౌంటింగ్ మిషన్ లెక్కేసిన మాట వాస్తవం కాదా? లేకపోతే మీ మీద కక్ష పెట్టుకొని కూటమిలోని నాయకులే కావాలని ఎదురు 11 కోట్లు ఖర్చు పెట్టి అక్కడ డబ్బులు కట్టలు పెట్టి అరెస్ట్ చేస్తున్నారని అనుకోవాలా? సో అంత దురదతో అరెస్ట్ చేస్తున్నారు కావాలని కక్షపూరితంగా. వీళ్ళు మాత్రం చచ్చా పాపం ఏ పొరపాటు చేయలేదు, ఏ తప్పు చేయలేదు, అసలు వైసీపీ వాళ్ళు స్వచ్ఛులు అని చెప్పి చెప్పాలనుకున్నారా? అసలు ఈ ప్రకారంగా అడ్డగోలుగా అన్ని దొరికిపోతుంటేనే ఇంత వాదిస్తున్నారు అని అంటే ఇంకేం మాత్రం ఆధారం లేకుండా ఇది చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి చూసారా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో, ఆ రకంగా కనుక ఆధారాలు లేకుండా అరెస్ట్ చేసేస్తే ఇంక మామూలుగా ఉండేది కాదేమో.
సో కింద పడినా కానీ పై చేయి మనదే, ఇది వాళ్ళ యొక్క వ్యవహార శైలి. సో ఇప్పుడు మరలా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన ఉంది, ఇప్పుడు మరలా అది చూడాలి, అక్కడ మరలా అక్కడ ఏం జరగబోతుందో ఏంటో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అనగానే ఒక పెద్ద సెన్సేషన్ అది. ఆ సెన్సేషన్ ఏంటి ఇప్పుడు మళ్ళీ మనం తిలకించాలి, దాని తర్వాత దానిపైన మళ్ళీ మనం మాట్లాడుకోవాలి. ఇలా బోలెడంత సమాచారాలు అందిస్తూ ఉంటారన్నమాట. సో అయితే ఇక్కడ ఇంకో విచిత్రమైన పరిణామం ఉందండి. ఏదైతే ఈ నోట్ల కట్టలు రవాణా చేసింది ఎట్లాగో తెలుసా? ఏదైతే ఈ వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన దాంట్లో ఒక అంబులెన్స్ ఉందంట. మామూలుగా స్టూడెంట్స్కి ఏదైనా ఎమర్జెన్సీ అయితే దాన్ని అంబులెన్స్ యూజ్ చేయడం, ఆ అంబులెన్స్ని యూజ్ చేశారంట మరలా నోట్ల కట్టలు తరలించడానికి. సో వీళ్ళ యొక్క క్రిమినల్ మైండ్ ఏ రకంగా ఉంది, ఎంత పని చేసిందో చూడండి. అంటే ప్రజల రక్త మాంసాలు పీల్చేసి ఆ ప్రకారంగా వీళ్ళు డబ్బులు కాజేసి నోట్ల కట్టలు దాచేసి చివరికి ఈ ప్రకారంగా వ్యవహరించారు. సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు నేను మొత్తం వివరించానో ఈ 12 పెట్టెలు 11 కోట్లు అని చెప్పేసి దానిపైన మీరేమనుకుంటున్నారో అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.